జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్కి చూస్తున్నటువంటి భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి. ఈ రోజున ఈ వీడియో అమ్మవారి ఉద్భవ స్థానం సన్నిధానంలో కూర్చొని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఒకసారి అమ్మవారి ఉద్భవ స్థానానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈరోజు మనం చెప్పుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి మహిమ చాలా అద్భుతమైనది. అది. అదేంటంటే శర్మగారు అని చెప్పేసి హైదరాబాదులో ఆయనకి పెద్ద ఆశ్రమం పెద్ద ఆశ్రమం ఉంది ఆయనకి. ఆ మహానుభావుడు భద్రాచలం మరి శ్రీరామచంద్రుని దర్శనార్థం బయలుదేరి వెళుతూ విజయవాడ వచ్చి మరి అమ్మలగన్నమ్మ కనకదుర్గమ్మ వారిని దర్శనం చేసుకొని విజయవాడ బస్ స్టాండ్ నుంచి భద్రాచలం బస్ ఎక్కి భద్రాచలం వైపు వెళుతూ ఉన్నాడు. ఆ మహానుభావుడికి మైలవరం అనే ఒక ఊరుందని ఆయనకి తెలియదు. అలా వెళుతున్న క్రమంలో జీకొండూరు దగ్గరికి రాగానే అమ్మవారు అతనికి చెప్తూ ఉంది, మైలవరంలో దిగిపో, మైలవరంలో దిగిపో అని చెప్పేసి. నేను భద్రాచలం కదా వెళ్ళాల్సింది, మైలవరంలో దిగిపోకుండా ఈ మైలవరం ఎక్కడుంది, మైలవరంలో దిగిపోమంటుంది, నేనేం చేయాలి, ఎందుకమ్మా మైలవరంలో దిగటం అంటే, ఒక పని ఉంది నీతో అని, నువ్వు దిగు. సరే, అమ్మ ఆజ్ఞ ప్రకారం మైలవరం పంచాయతీ ఆఫీస్ దగ్గర దిగాడు. అక్కడి నుంచి ఎటు వెళ్ళాలి, అక్కడి నుంచి అమ్మ తూర్పు వైపు చూపి పడమర వైపు చూపించింది. అలా అమ్మవారి చూపించినటువంటి సంజ్ఞలతో ఆయన అలా వెతుక్కుంటూ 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 అమ్మవారి మన అమ్మవారి దేవాలయం దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు సుమారుగా మధ్యాహ్నం సమయం. ఆ టైంలో ఉదయం పూట పూజా కార్యక్రమం చేసి మరి శ్రీనివాసరావు ఆలయ ధర్మకర్త శ్రీనివాసరావు గారి దంపతులు విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. ఆ సమయంలో ఆయన రావడం జరిగింది దేవాలయం దగ్గర. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలమ్మా అంటే లోపలికి వచ్చేయని చెప్పేసి అంటే లోపలికి వచ్చాడు. ఈ లోపల గేటు చప్పుడు వినిపించి ఆలయ ధర్మకర్త మాదినేని శ్రీనివాసరావు గారు కూడా ఈ గుళ్ళోకి రావడం జరిగింది. ఆయన ఎవరండి మీరు, ఎక్కడి నుంచి వస్తున్నారని శ్రీనివాసరావు గారు అడిగినప్పుడు ఆ శర్మ గారు, అయ్యా నాది హైదరాబాదు, నాకు అక్కడ ఆశ్రమం అవి ఉన్నాయి, నేను భద్రాచల రామచంద్రుని దర్శనార్థం నేను బయలుదేరాను, మరి విజయవాడ కనకదుర్గమ్మ వారి దర్శనం చేసుకొని విజయవాడలో బస్సు ఎక్కి భద్రాచలం వెళుతున్నాను. ఈ జీకొండూరు అనే ఊరు దగ్గరికి రాగానే అమ్మవారు నన్ను మైలవరంలో దిగిపోమ్మని ఆజ్ఞాపించింది. సరే, అమ్మ చెప్పిన ప్రకారం మైలవరంలో దిగాను, ఇక్కడికి తీసుకొచ్చింది. విషయం ఏంటనేది నాకు ఇంకా అమ్మ చెప్పలేదు.
అని చెప్పేసి అంటే, సరే రండి గుడిలోకి అని చెప్పేసి ఆ మహానుభావుడిని ఆహ్వానించి శ్రీనివాసరావు గారు లోపలికి తీసుకురాగానే నేను అమ్మ దగ్గర కూర్చుంటాను, అమ్మ ఏం చెప్తుందో ఏంటని చెప్పేసి ఆయన అనడం జరిగింది. అలా ఆయన లోపలికి వెళ్ళి అమ్మవారి ముందు ధ్యానంలో కూర్చున్నప్పుడు అమ్మ తన వివరాలన్నీ చెప్తూ, ఉద్భవ ఉద్భవించిన విధానం చెప్తూ, ఇక్కడికి వచ్చినటువంటి సంకల్పం సత్సంకల్పంతో సహా అన్నీ చెప్పి, మరి ఇప్పుడు నిన్ను ఇక్కడ దిగిపోమ్మంటానికి కారణం ఏంటంటే, ఈ దేవాలయంలో అంటే ఇది జరిగింది పాత గుడి ఉన్నప్పుడు, భవిష్యత్తులో దేవాలయ నిర్మాణానికి కానీ, భక్తులను ఆదుకోవటానికి కానీ, ఇంకా అభివృద్ధికి కానీ మరి జరగాలి అంటే ఇక్కడ ఒక పని చేయాల్సిన అవసరం ఉంది. అది నీ ద్వారా చెప్పిద్దామని నిన్ను ఇక్కడ దిగమన్నాను అంటే, సరే అమ్మా సెలవు ఇవ్వండి, మీరు చెప్పిన విధంగా వాళ్ళకి చెప్తాను అంటే, ఇక్కడ నాకు నలభై ఒక్క హోమాలు ప్రతి నెల అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, అంటే నెలలో రెండు హోమాలు చేస్తూ ఉండాలి, నలభై ఒక్క హోమాలు చేయాలని చెప్పేసి అమ్మ చెప్పడం జరిగింది. మరి మాకు తెలియదండి, మరి మరి నెలకు రెండు హోమాలంటే మాకు గుడి నడవటమే కష్టంగా ఉంది, నెలకు రెండు హోమాలు చేయాలంటే కష్టం కదా అంటే, అది ఎవరు వచ్చి చేయాల్సిన పని లేదు, అమ్మ మీకు ఎలా చేయాలో చెప్తుంది, మీరే స్వయంగా చేసుకుందరు కానీ అని చెప్పేసి అంటే, సరే అని చెప్పేసి తర్వాత శుక్రవారం అమ్మని అడిగితే ఇలా ఇలా ఈ క్రమంలో చేసుకోండి, ఈ క్రమంలో చేసుకోండి అని చెప్పేసి అమ్మ చెప్పడం జరిగింది. ఆ విధంగా అమ్మ చెప్పిన విధంగా నలభై ఒక్క హోమాలు దిగ్విజయంగా అమ్మ జరిపించుకుంది. విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ హోమానికి మరి అమ్మ బీజాక్షరం ఎట్లా అని మేము ప్రశ్న వేసుకున్నప్పుడు, నా బాల ద్వారానే నేను అది చేపిస్తాను, ఆ మంత్రాన్ని కూడా బాల ద్వారానే నేను చెప్పిస్తాను అని చెప్పేసి అమ్మ చెప్పడం జరిగింది. అదే క్రమంలో హోమం స్టార్ట్ చేయగానే అమ్మ యొక్క గాయత్రిని, అంటే అమ్మవారు ఆ గాయత్రి రాసే అదృష్ట భాగ్యాన్ని కూడా నాకు ప్రసాదించింది. అదేమిటయ్యా అంటే, అమ్మ మరి నీకు గాయత్రి కావాలి కదా, ఇప్పుడు కనకదుర్గమ్మ వారి గాయత్రిని మీకు ఉపయోగిస్తున్నారు అంటే ఎలా అంటే, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్నే వల్లూరులో కూడా ఉపయోగిస్తున్నారు కదమ్మా, మరి మీకు ప్రత్యేకంగా గాయత్రి కావాలి కదా అంటే నేను రాపిస్తాను రాసుకోబాలుడా అన్న. సరే అమ్మా మీ దయ అన్నాను. అప్పుడు అమ్మ ఒక రాత్రిపూట చెప్పిందమ్మ ఇలా రాసుకో అని చెప్పేసి. నేను హోమంలో నుంచి ఉద్భవించాను కాబట్టి హోమోద్భవ రూపిణ్యాయ విద్మహే, నేను త్రిశక్తి త్రిశక్తిని కాబట్టి త్రిశక్తి స్వరూపిణి ధీమహి, నా పేరు బంగారు తల్లి ఇక్కడ కాబట్టి తన్నోహ బంగారు తల్లి ప్రచోదయాత్. మొత్తంగా చెప్పుకున్నామంటే హోమోద్భవ రూపిణ్యాయ విద్మహే త్రిశక్తి స్వరూపిణి ధీమహి తన్నోహ బంగారు తల్లి ప్రచోదయాత్. ఈ మంత్రాన్నే తల్లి స్వయంగా అమ్మ ఆ అదే అదే గాయత్రిని అమ్మవారి బీజాక్షరంగా ఉపయోగిస్తూ నలభై ఒక్క హోమాలు దిగ్విజయంగా అమ్మ జరిపించుకోవడం జరిగింది. ఇది అమ్మవారు చూపించినటువంటి అద్భుత మహిళల్లో మహిమల్లో ఇది ఒక మహిమ అని మనం చెప్పుకోవచ్చు. మరొక అమ్మవారు చూపించినటువంటి మహిమతో మరో వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ.